తెలుగు రాష్ట్రాల్లో ఇటీవలే కురిసిన ఎడతెరిపిలేని వర్షాలకు భారీ వరదలు సంభవించిన విషయం తెలిసిందే. దీంతో చాలా ప్రాంతాలు జలమయం అవడంతో ఆయా ప్రాంతాల ప్రజలు చాలా కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తూ ఉన్నాయి. బాధితులు పునరావాసాలకు తరలించడం, ఆహార పొట్లాలు అందించడం వంటి వారిని విరివిగా చేపట్టారు. ఇకపోతే ఇటీవలే సినీ సెలబ్రిటీలు కూడా తమ వంతు విరాళాలు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తన పెద్ద మనసును చాటుకున్నాడు టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. తనను ఎంతగానో అభిమానించే తెలుగు రాష్ట్రాల ప్రజలు కష్ట సమయంలో ఉన్నప్పుడు వారికి అండగా ఉండడం బాధ్యతగా భావించిన ఆయన తన ఉదారతను చాటుకున్నారు. తెలుగు రాష్ట్రాలకు కోటి చొప్పున విరాళం ప్రకటించారు. ఈ నేపథ్యంలో తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలుసుకున్నారు. ఈ సందర్భంగా తాను ప్రకటించిన 50 లక్షలతో పాటుగా తన తనయుడు mega power star Ram Charan ప్రకటించిన మరో 50 లక్షల చెక్కును కూడా సీఎంకు అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ప్రజలు కష్టాలున్నప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పుడూ ముందు ఉంటారు. ఆయన చేసిన సాయం ఎప్పటికీ మరువలేనిది. నువ్వు గ్రేట్ పర్సన్ సార్, చిరంజీవి గారు నిజంగా దేవుడితో సమానం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారంట రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరిపోతే.